వాల్మీకులను ఎస్టీ జాబితలో చేర్చాలని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బోయ క్రాంతి నాయుడు డిమాండ్ చేశారు సోమవారం కర్నూలు ధర్నా చౌక్ లో దృఢ సంకల్ప దీక్ష చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ వ్యాప్తంగా బోయ వాల్మీకులు ఎస్టీ జాబితాలో ఉండగా ఆంధ్రప్రదేశ్ లో మాత్రం వివక్షత చూపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు తమపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలని కోరారు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే వరకు తమ పోరాటం కొనసాగుతుందన్నారు

వాల్మీకి బోయలను ఎస్టీ హోదాలో చేర్చమని ఈరోజు ఇక్కడ దృఢ సంకల్ప దీక్ష రెండు వేల ఐదు మంది రెండు వేల ఇరవై ఐదు మంది వాల్మీకి బోయలతో దృఢ సంకల్ప దీక్ష చేపట్టడం జరిగింది ఇక్కడ మాకు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కర్నూలు వేదికగా ముందు మాట ఇవ్వడం జరిగింది రెండు వేల పద్నాలుగు కావచ్చు పంతొమ్మిది కావచ్చు ఇరవై నాలుగు ఎలక్షన్లలో వాల్మీకి బోయలను ఎస్టీలో చేరుస్తాం మీ యొక్క ఎస్టీ హోదాని పునరుద్ధరిస్తామని చెప్పేసి మనకు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని చెప్పేసి ఈరోజు మేము ఈ యొక్క దృఢ సంకల్ప దీక్షని చేపట్టడం జరిగింది హక్కుని మాకు ఇవ్వండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం వాల్మీకి పోయలు ప్రధాన ఇవ్వాలైనటువంటి ఎస్టీ హోదా కావచ్చు వాల్మీకి పోయలకు ఉద్యోగ ఉపాధి విద్యా అవకాశాలు కావచ్చు వాల్మీకి భవన్లు కావచ్చు కార్పొరేషన్ నిధులు కావచ్చు మా యొక్క తలారి వ్యవస్థ పునర్తనం కావచ్చు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి పోయలకు రౌడీ సీట్లో నుంచి తొలగించడం ఇలాంటి ప్రధాన అంశాలతో ఈ రోజు మేము ఈ యొక్క దీక్షని చేపట్టడం జరిగింది వాల్మీకి పోయలు ఒక డిమాజ్ నెరవేరేంత వరకు వాల్మీకి పోయల్ని ఎస్టీ హోదా చేసేంత వరకు కూడా ఈ యొక్క మొదలు ఇప్పుడు ఈ రోజు గ్రామ స్థాయి నుంచి మొదలైనటువంటి ఈ ఉద్యమాన్ని ఇక్కడతో ఆపం రేపొద్దున ఇది గ్రామ గ్రామానికి ఇంకా తీసుకొని వెళ్తాం వంట